హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్ Srinugarikina. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్న ఈ గుడి శివాలయం అండి. శివుని యొక్క ఆలయము పాల్మనపేట గ్రామంలోని బీచ్ వద్ద ఉన్న శివాలయం అండి. చాలా అందంగా చక్రమంగా ఆ శివాలయాన్ని ఎప్పటి నుంచో ఉందండి ఈ శివాలయం. ఈ శివాలయం వద్ద ప్రతి సోమవారం నాడు మేము అర్చన, అభిషేకాలు, పూజా కార్యక్రమం మేము చేసుకుంటాము ఆ పంతులు గారి చేత. ప్రతి ఒక్కరూ కూడా ఈ శివాలయానికి వచ్చి ఆ పరమేశ్వరుని కృపకు పాత్రలు కావస్తారని కోరుతున్నాం. ఇక్కడ అడ్రస్ మీకు ముఖ్యంగా అర్థమయ్యేది ఏంటంటే, ఉప్పెన మూవీ తీశారండి. పక్కన పెద్దూరు బీచ్ అని అక్కడ బ్రిడ్జి మీద ఉప్పెన మూవీ తీశారు. ఆ మూవీ యువతలే పాల్మనపేట గ్రామంలోని ఎదరు కొర్లేపేట, రాజపేట గ్రామంలోని ఈ ఆలయం వెలిసి ఉంది. ఈ ఆలయం కట్టించారు, పరమేశ్వరుని ఆలయం. ఇక్కడ చాలా భ చాలామంది భక్తులు వచ్చి ఆ దేవుణ్ణి దర్శించుకొని, శివుణ్ణి దర్శించుకొని, తీర్థ ప్రసాదములు స్వీకరించి ఆ పరమేశ్వరుని కృపకు పాత్రలు ప్రతి ఒక్కరు కూడా కావస్తారండి. ఆ విధంగానే మనం ఇంకా ఎవరైనా రావాల్సిన వారు ఉంటే ఈ యొక్క శివాలయానికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా దర్శించుకుంటారని కోరుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క శివుని యొక్క ఆలయం ప్రతి ప్రసిద్ధిగాంచింది, ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నది కాబట్టి ఆ శివుణ్ణి మహిమలు తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఈ శివుణ్ణి దర్శించుకొని ఆ శివుని మహిమలు తెలుసుకొని ఆ పరమేశ్వరుని కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నామండి. ఆ శివుని మహిమలు ఉంటే అన్నీ ఉన్నట్లే. బ్రహ్మ విష్ణు పరమేశ్వరులో పరమేశ్వరుడు చాలా గొప్పవాడు అని అందరికీ తెలుసు. ఆ శివుని మాటే శాశ్వతం. Thanks for watching. Thank you so much. All the best.